Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమో ఒకసారి చూద్దాము. సో మనం ఏదైతే ప్రతిరోజు వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నామో అవి చివరి దాకా చూడండి. సో చివరి దాకా చూసి సో మనం ఏవైతే మనం కరెంట్ అఫైర్స్తో చెప్తున్నప్పుడు స్లైడ్స్తో పాటుగా మీకు బ్యాక్గ్రౌండ్లో ప్రీవియస్ ఎగ్జామ్లో ఏం అడిగారు, ఎలా అడిగారు, ఎలా అడగడానికి ఛాన్స్ ఉందో కూడా మనము ఇక్కడ డిస్కస్ చేస్తున్నామండి. సో ఏవైతే మనం బ్యాక్గ్రౌండ్లో కొన్ని పాయింట్స్ చెప్తామో అవి ఖచ్చితంగా మీరు నోట్స్ చేసుకోవాలండి. సో మనకి ఏదైతే తెలంగాణలో సంబంధించి ఏదైతే మనకి తెలంగాణకు సంబంధించి S I and constable prelims and మెయిన్స్కి కానివ్వండి, అదేవిధంగా తెలంగాణలో గ్రూప్ వన్కి సంబంధించి కానివ్వండి, ఏపీలో గ్రూప్ ఫోర్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి current affairs అండి. సో ఇవన్నీ సో ఎలా అడిగారు, ఏ టాపిక్స్ మీద అడిగారు, ఎలా అడుగుతున్నారు అని చెప్పేసి ప్రజెంట్ మనమున్న ఈ కరెంట్ అఫైర్స్ లింక్ చేసి మీకు బ్యాక్గ్రౌండ్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అని చెప్పేసి చెప్తున్నానండి. సో వాటి వీటితో పాటుగా అంటే మీకు ఏవైతే ఈ యొక్క బోర్డు మీద కనిపించే స్లైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా బ్యాక్గ్రౌండ్లో నేను ఏవైతే వాయిస్ చెప్తున్నానో అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ చెప్తున్నానో అవి కూడా మీరు బాగా ఫోకస్ చేసి నోట్స్ తయారు చేసుకోండి. సో రానున్న పోటీ పరీక్షల్లో మనకి కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మెయిన్ మనకి ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకొని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఎస్ అన్ని దేశాలతో సత్సంబంధాలకు భారత్ అని చెప్పేసి వచ్చిందండి. సో దీనికి సంబంధించి కూడా భారతదేశము తన ఎంబసీ అంటే రాయబార కార్యాలయాన్ని సో రీసెంట్గా మనకి రీసెంట్గా ఏ దేశంలో ప్రారంభించింది అని ఎగ్జామ్లో అడగటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి డొమినికన్ రిపబ్లిక్ అని చెప్పేసి ఒక కంట్రీ ఉంటుందండి. ఇది ఒక కరేబియన్ దీవుల సముదాయము. సో ఈ కంట్రీలో ఏదైతే మనకి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు మన భారత రాయబార కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. సో రేపు రాబోయే ఏదైనా ఎగ్జామ్స్లో ఇటీవల కాలంలో అంటే ఇటీవల కాలంలో అంటే పర్టికులర్గా రెండు వేల ఇరవై మూడు సో మనకి మే ఈ డేట్న భారతదేశం ఏ దేశంలో తన రాయబార కార్యాలయాన్ని ఓపెన్ చేసింది, ప్రారంభించింది అని ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి డొమినిక్ సో మనకి డొమినికన్ రిపబ్లిక్, దాని క్యాపిటల్ వచ్చేసరికి శాంటో డొమింగో. సో మనకి శాంటో డొమింగో అనేది దీని క్యాపిటల్ అండి. ఇది డొమినికన్ రిపబ్లిక్ యొక్క క్యాపిటల్, అక్కడ ప్రారంభించింది. దాన్ని ప్రారంభించింది ఎవరు అంటే ఎస్ జయశంకర్ గారు అండి. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు ఎస్ జయశంకర్ గారు. నిన్న మనకి తెలంగాణ ఎగ్జామ్లో కూడా ఏదైతే constable మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఈ క్రింది వాటిల్లో భారత రాయబార కార్యాలయం, ఇంగ్లీష్లో అయితే ఎంబసీ అని చెప్పేసి అంటామండి, ఏ దేశంలో లేదు అని ఎగ్జామ్లో అడిగారండి. సో దానికి సొమాలియా అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. సో సొమాలియా తర్వాత పాకిస్తాను, చైనా, బంగ్లాదేశ్ ఇలా నాలుగు ఆప్షన్లు ఇచ్చాడండి. అంటే పర్టికులర్గా అది అక్కడ క్లోజ్ చేయడం జరిగిందండి, అందువల్ల న్యూస్లోకి వచ్చింది. సో ఇలాంటివి ఏవైనా ఎంబసీస్ అంటే రాయబార కార్యాలయాలు ఏమైనా ఓపెన్ చేసినా క్లోజ్ చేసినా మనం ఖచ్చితంగా చదువుకోవాలి. రైట్, దానికి సంబంధించి దీన్ని ప్రారంభించడం జరిగిందండి. అదైతే ఏదైతే ఈ యొక్క డొమినిక్ రిపబ్లిక్ ఉంటుందో ఈ యొక్క డొమినిక్ రిపబ్లిక్కి అండ్ ఇండియాకి మధ్య వాణిజ్యానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ అండి, అంటే వాణిజ్యానికి సంబంధించినటువంటి టర్న్ ఓవర్ అండి. సో మనకి బిజినెస్ టర్న్ ఓవర్ అని చెప్పేసి అంటాము. ఇది వంద కోట్ల డాలర్ల దాకా ఉందండి, వంద కోట్ల డాలర్ల దాకా ఉంది ప్రజెంట్. సో దాని సందర్భంగా అక్కడ ఎంబసీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా జయశంకర్ గారు మాట్లాడుతూ మాకు ఏ దేశంతో శత్రుత్వం లేదు, సో ఒక చైనా పాకిస్తాన్ తప్ప మిగతా అన్ని దేశాలతో మేము సో మనకి ఫ్రెండ్షిప్గా ఉన్నాము అని చెప్పేసి, సో వేరే యొక్క దేశం యొక్క అభివృద్ధికి కూడా భారతదేశము పాటుపడుతుందని చెప్పేసి జయశంకర్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఒక పాకిస్తాన్ ఒకటి, చైనా ఒకటి సో మాకు సహకరించట్లేదు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మిగతావన్నీ మేము సహకరిస్తున్నాము అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. దాంతోపాటుగా రీసెంట్గా ఎక్కడ ప్రారంభించారంటే యొక్క భారత రాయబార కార్యాలయాన్ని డొమినికన్ రిపబ్లిక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి దీని ప్రెసిడెంట్ అండి, ఈ యొక్క డొమినికన్ ప్రెసిడెంట్. సో చా ఎందుకంటే ప్రెసిడెంట్ ఇక్కడ ఖచ్చితంగా చదువుకోవాలండి, ఎందుకంటే అక్కడ రాయబార కార్యాలయాన్ని ప్రారంభించారు కాబట్టి సో ఆయన గురించి మనం తెలుసుకోవాలి. సో మనకి లూయిస్ అంబినాడ్ అని చెప్పేసి, లూయిస్ అంబినాడెట్ అని చెప్పేసి ప్రెసిడెంట్గా ఉండటం జరిగిందండి. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ని టర్న్ ఓవర్లు అంటే వంద కోట్ల డాలర్లు ప్రజెంట్ మనకి ఈ యొక్క కరేబియన్ దీవికి మధ్యలో ఉన్నట్టు వాణిజ్య టర్న్ ఓవర్. సో ఎక్కడ ప్రారంభించారు? శాంటో డొమింగో అని చెప్పేసి దీని క్యాపిటల్ అండి, అక్కడ ప్రారంభించడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి విడాకులకు ఆరు నెలలు అక్కర్లేదు. సో మీ అందరికీ ఏదైతే ఈరోజు మనకి కరెంట్ న్యూస్లో రావడం జరిగిందండి, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఏమైనా తీర్పులు ఇస్తే ఆ తీర్పులు మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో ఆ తీర్పు యొక్క సారాంశం ఏంటి, ఆ తీర్పులో ఎంతమంది జడ్జెస్ పాల్గొన్నారు, ఆ యొక్క ధర్మాసనానికి ఎవరు నేతృత్వం వహించారు, ఇలాంటి విషయాలు ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉంటాడండి. సో జనరల్గా ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ మొన్న ఎటువంటి జడ్జిమెంట్స్ అడగలేదండి. సో రేపు మెయిన్స్ ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి సంబంధించిన ఒక ధర్మాసనం స్టేట్మెంట్ ఇచ్చింది. అదేవిధంగా డిమానిటైజేషన్ పెద్ద నోట్ల రద్దీ గురించి గవర్నమెంట్ ఏదైతే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెడికల్ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ యాక్ట్కి సంబంధించి కూడా ట్వంటీ ఫోర్ వీక్స్ అందరికీ ఈక్వల్ చేయాలని చెప్పేసి ఒక జడ్జిమెంట్ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విడాకులకు సంబంధించి కూడా సో ఒక జడ్జిమెంట్ రావడం జరిగిందండి. ఆ జడ్జిమెంట్కి ఎవరు నేతృత్వం వహించారని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా మొత్తం ఎంతమంది దాంట్లో ఉన్న రాజ్యాంగ ధర్మాసనంలో ఎంతమంది ఆ యొక్క జడ్జెస్ ఎంతమంది పాల్గొన్నారు అని అడగొచ్చు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడగొచ్చు. అదేవిధంగా హిందూ వివాహ చట్టం ఎప్పుడు వచ్చిందని చెప్పేసి ఇలా కూడా అడగొచ్చు అండి. సో దానికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే ఇప్పుడు మనము ఇవి పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు సో విడిపోవాలనుకుంటే సో విడాకులకు అప్లై చేస్తే కనీసం సిక్స్ మంత్స్ అనేది వెయిట్ వెయిటింగ్ పీరియడ్గా ఉంటుందండి. అంటే మనకి త్వరగా ఎమ్మటే విడాకులు ఏమి ఇవ్వరు. సో మనకి కనీసం ఆరు నెలల నుంచి సో మ్యాక్సిమం పద్దెనిమిది నెలల వరకు టైం ఉంటుందండి. ఈ టైంలో వాళ్ళు ఏమైనా రాజీకి వస్తారేమో, మళ్ళీ సంసారం చక్కబడిద్దేమో అని చెప్పేసి కోర్టులు అలా ఇస్తాయండి. సో దాంతోపాటుగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి కొన్ని విచక్షణా అధికారాలు ఉన్నాయని చెప్పేసి ఈ వివాహాల మీద మాకు ఏదైతే ఒక ఆర్టికల్ అనేది ఈ ఆర్టికల్ ప్రకారమే మాకు విచక్షణ అధికారాలు ఉన్నాయని చెప్పేసి నిన్న సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా తీర్పునివ్వడం జరిగింది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి రేపు మనం మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఇలాంటివి ఏవైతే మనకి సమాజం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తున్నటువంటి అంశాలు ఉన్నాయో ఇవి మనం ఎక్కువగా ఫోకస్ చేయాలి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఏదైతే స్వలింగ సంపర్కులకు సంబంధించి అంటే గే మ్యారేజెస్కి సంబంధించి కూడా సుప్రీంకోర్టు వీటిని చట్టం చేయటం మా వల్ల కాదు, దీనికి మేము పార్లమెంట్గా వదిలేస్తున్నాము అని చెప్పేసి కూడా నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అది పార్లమెంట్ దాకా వెళ్ళిందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇవన్నీ రీసెంట్గా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి కేసెస్ అండి. ఇవి మనం చూసినట్లయితే వివాహ రద్దు విచక్షణాధికారం మాకుంది, నూట నలభై రెండు సబ్ క్లాస్ వన్ అధికారణం దానికి వీలు కల్పిస్తుంది. సో ఈ ఆర్టికల్ కూడా బాగా గుర్తుంచుకోండి. నూట నలభై రెండు సబ్ క్లాస్ వన్ ఆర్టికల్ ప్రకారము ఈ వివాహాలను ఏదైతే విడాకులు త్వరగా తిన అంటే అటు వధువుకి ఇటు వరుడికి అంటే మనకి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి విడాకులు మాకు సమ్మతమే, మాకు కావాలని ఇద్దరు ఒప్పుకున్నట్లయితే, ఇద్దరండి ఒకళ్ళు కాదు. సో భార్య ఒప్పుకొని భర్త ఒప్పుకోకపోయినా, భర్త ఒప్పుకొని భార్య ఒప్పుకోకపోయినా, సో ఈ యొక్క ఆర్టికల్ ప్రకారము సుప్రీంకోర్టుకి ఎటువంటి విచక్షణ అధికారాలు ఉండవు. ఇద్దరు ఒప్పుకున్నట్లయితే స్పాట్లో అంటే ఆరు నెలలకు కూడా విచారణ చేపట్టక మునిపే ఎమ్మటే మనకి విడాకులు ఇవ్వచ్చు. సో వాళ్ళు కలిసి ఉండలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ యొక్క విడాకులు ఇవ్వచ్చు. సో దానికి మాకు అధికారాలు ఉన్నాయి, మేము అలా తీర్పునివ్వచ్చు అని చెప్పేసి article one forty two sub clause one ప్రకారం అని చెప్పి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నేను జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. పరస్పరం ఆమోదం ఉంటేనే నిరీక్షణ అవసరం సుప్రీంకోర్టు తీర్పునండి. అంటే ఏదైతే వాళ్ళిద్దరికి పరస్పరంగా మాకు అవగాహన ఉంది, కొంత టైం కావాలంటేనే, సో టైం లేదు మాకు స్పాట్లో కావాలని ఇద్దరు అన్నారనుకోండి ఇచ్చేస్తుంది. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే మనకి హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారము ఆరు నెలల దాకా వేచి చూడవలసిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఇప్పుడు దాకా మనకి హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు చాలా ఎగ్జామ్లో కూడా ఈ చట్టం ఎప్పుడు వచ్చిందని ఎగ్జామ్లో అడిగారు, పంతొమ్మిది వందల తొంభై ఐదు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. దీని ప్రకారము మామూలుగా అయితే ఆరు నెలలు వేచి చూడాలండి. సో ఇప్పుడు అది అవసరం లేదు, అలా చట్టం సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు అలా అవసరం లేదండి. సో ఇద్దరు ఒప్పుకుంటే ఈరోజు ఇచ్చేయచ్చు. సో అలా సో మనకి రాజ్యాంగంలోని నూట నలభై రెండు సబ్ క్లాస్ వన్ అధికరణం కింద తమకు విశేష అధికారాలు ఉందని స్పష్టం చేసింది. విడాకుల కోసం మొట్టమొదటిసారి కోర్టుకు వచ్చిన దంపతులు ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు దాన్ని ఉపసంహరించుకునేకుండా రెండోసారి కూడా వస్తే అప్పుడు విడాకులు మంజూరు చేయవచ్చు అని చెప్పేసి హిందూ చట్టంలోని పదమూడు బి సెక్షన్ తెలుపుతుందండి. సో ఆరు నెలలు మినిమం, మాక్సిమం మనం ఇందాక చెప్పుకున్నామండి పద్దెనిమిది నెలలు అండి. సో ఆ పద్దెనిమిది నెలల తర్వాత కూడా వాళ్ళు రాజీ పడకపోతే అప్పుడు మాత్రమే విడాకులు గ్రాంట్ అవుతాయి అని చెప్పేసి సో మనకి సెక్షన్ థర్టీన్ బి సో చెప్తా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం ఏంటి అంటే ఆరు నెలలు కూడా వేచి చూడవలసిన పని లేదు. సో మనకి స్పాట్లో భార్యాభర్తలు ఇద్దరు ఓకే అయితే స్పాట్లో విడాకులు ఇవ్వవచ్చు, మాకు ఆ జడ్జిమెంట్ ఇచ్చే అధికారం ఉందని చెప్పేసి article one forty two sub clause one ప్రకారం సుప్రీంకోర్టు నేను తీర్పునిచ్చింది. ఆ తీర్పుకు ఎవరు నేతృత్వం వహించారు కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుంచుకోవాలి. సో జస్టిస్ ఎస్కే కౌల్ అనే వ్యక్తి అండి. సో మొత్తం ఐదుగురు సభ్యుల ధర్మాసనం, ఆ ఐదుగురికి నేతృత్వం వహించిన వ్యక్తి ఎవరు అంటే ఎస్కే కౌల్ గారండి. ఈ ఎస్కే కౌల్ గారి నేతృత్వంలోనే మనకి నేను ఈ జడ్జిమెంట్ రావడం జరిగింది. సో అదేవిధంగా వీళ్ళల్లో మిగతా నలుగురు పేర్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అది మనం చూస్తే Sanjiv Khanna, justice Sanjiv Khanna, A S Oka, justice Vikram Nath, J K Maheshwari. So వీళ్ళ ఐదుగురు కూడా ఈ యొక్క తీర్మానాన్ని సో మనకి ప్రవేశపెట్టడం జరిగిందండి, జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో రాజ్యాంగ ధర్మాసనం దీనికి హెడ్ ఎవరు ఉన్నారంటే జస్టిస్ ఎస్కే కౌల్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఈ యొక్క అసలు ఈ కేసు యొక్క పూర్వపరాపాలు ఏంటి అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక జంట అండి. సో ఏదైతే మనకి శిల్పా శైలేష్, సో మనకి శిల్పా శైలేష్ అని ఒక ఆమె, అదేవిధంగా వరుణ్ శ్రీనివాస్ వరుణ్ శ్రీనివాస్ అనే వీళ్ళు ఇద్దరు రెండు వేల పద్నాలుగులో మాకు విడాకులు కావాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో పిల్లేసుకున్నారండి ఇద్దరు. సో ఏడు సంవత్సరాల తరువాత, సో ఆ తర్వాత కొన్ని వాదోపల వాదనలు జరిగిన తర్వాత సో దానికి సంబంధించిన కేసే సో నిన్న జడ్జిమెంట్ రావడం జరిగింది. సో అదేవిధంగా ఇది ఒకటి బాగా గుర్తుంచుకోండి, శిల్పా శైలేష్ ప్లస్ వరుణ్ శ్రీనివాస్. సో వీళ్ళ ఏదైతే మనకి విడాకుల్లో భాగంగా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఈ యొక్క తీర్పుల్ని చేసింది, ఈ యొక్క వ్యాఖ్యానాలు చేసింది. అదేవిధంగా రెండు వేల పదిలో అండి, సో మనకి పూనం పూనం వర్సెస్ వి సుమిత్ తన్వర్, బాగా గుర్తుంచుకోండి ఇవి కూడా రెండు వేల పదిలో Poonam versus V Sumit Tanwar. So వీళ్ళ దంపతులు కూడా సో ఈ కేసులో ఏం చెప్పిందంటే మనకి supreme court of India, so ఎవరైతే విడాకులు అప్లై చేసుకున్నటువంటి వ్యక్తులు ఉంటారో అలాంటి వ్యక్తులు డైరెక్ట్గా హైకోర్టులను సంప్రదించడానికి వీలు లేదు, ముందు క్రింది కోర్టుల్లో ఫ్యామిలీ కోర్టుల్లో సంప్రదించాలి, ఆ తర్వాత హైకోర్టుకి రావాలి తప్ప డైరెక్ట్గా విడాకులు కావాలని చెప్పేసి హైకోర్టుకు రాకూడదు అని ఏ కేసులో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఉదాహరణగా ఉదాహరించింది అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగితే సో మనకి Poonam versus V Sumit Tanwar case అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆన్సర్ చేయాలి. సో ఇదండి దీనికి సంబంధించిన ఓవరాల్గా మీకు ఇన్ని పాయింట్స్ తెలుసుంటే రేపు ఎగ్జామినర్ ఎంత కష్టంగా అడిగినా సరే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అదేవిధంగా ఈ దీనికి సంబంధించి కూడా మనకి ఈడబ్ల్యూఎస్ లింక్ చేసుకొని చదువుకోండి, at the same time demonetisation link చేసుకొని చదువుకోండి, అక్కడే జడ్జిమెంట్ ఇచ్చారని చెప్పేసి. సో మీ అందరికీ తెలిసిందే డిమానిటైజేషన్ సంబంధించి ఫోర్ is to one Nagaratnam అనే ఒక ఆమె దాన్ని తిరస్కరించింది, డిమానిటైజేషన్ కరెక్ట్ కాదు అని చెప్పేసి. సో వాళ్ళ జడ్జెస్ పేర్లు గుర్తుంచుకోండి. మెడికల్ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ యాక్ట్కి సంబంధించి కూడా సో అంతకుముందు ట్వంటీ వన్ వీక్స్ నుంచి అందరికీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ వీక్స్ చేశారు, ఏ జడ్జిమెంట్ ఇచ్చిందని చెప్పేసి అవి చదువుకోండి. అవి ఒక మూడు, ఈ యొక్క వివాహాలకు సంబంధించింది ఒకటి, మొత్తం నాలుగు కేసులు చదువుకోండి. ఆల్రెడీ మీరు మన కరెంట్ అఫైర్స్లో ఈ మూడు రాసుకున్నారండి. ఏదైతే మనకి మెడికల్ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ కానివ్వండి, డిమానిటైజేషన్ కానివ్వండి, ఈడబ్ల్యూసీ కానివ్వండి, ఈ మూడు రాసుకున్నారు. సో ఈ రోజు దీన్ని కూడా యాడ్ చేసుకోండి, ఒక మార్కు మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Right, thank you. Next current affair చూద్దాం. సో మనకి జేపీ మోర్గాన్ చేతికి ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ అండి. సో మనకి ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ అని చెప్పేసి, సో ఇది అమెరికాకి సంబంధించిన బ్యాంక్ అండి. సో ఇది దివాలా తీయటం జరిగింది. దీన్ని ఏదైతే అమెరికాకి సంబంధించిందే జేపీ మోర్గాన్ బ్యాంక్ అని చెప్పేసి దాంట్లో విలీనం చేయడం జరిగిందండి. సో మీరు చూసినట్లయితే ఈ మూడు నెలల్లోనే అమెరికాకు సంబంధించిన ఇది మూడో బ్యాంక్ అండి. ఇలా విలీనం అవటం మూడో బ్యాంక్. అంతకుముందు మనం సిగ్నేచర్ బ్యాంక్ అని చెప్పేసి, అదేవిధంగా మనకి సిలికాన్ వ్యాలీ బ్యాంక్ అని చెప్పేసి ఇవి మెర్జ్ అవడం జరిగింది వేరే బ్యాంకుల్లోకి. ఇప్పుడు కొత్తగా మనకి ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. ఇది ఏ బ్యాంకులోకి మెర్జ్ అయిందని ఎగ్జామ్లో అడగొచ్చు. ఏదైతే మనకి జేపీ మోర్గాన్ చేజ్ బ్యాంకులోకి ఇది విలీనం అవడం జరిగింది. సో మనకి ప్రీవియస్లో కొన్ని దివాళా తీసిన బ్యాంకులు ఏ బ్యాంకులు ఏ బ్యాంకులోకి మెర్జ్ అయినాయని చెప్పేసి ఆల్రెడీ మీరు నోట్స్ తయారు చేసుకున్నారు. ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఈ బ్యాంకు కూడా మీరు అక్కడ యాడ్ చేసుకోండి. ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ అనేది జేపీ మోర్గాన్ బ్యాంక్ చేతిలోకి విలీనమైంది. సో దాంట్లోకి విలీనమైంది. ఈ రెండు కూడా అమెరికాకి సంబంధించిన బ్యాంక్స్ అని చెప్పేసి మీరు అక్కడ నోట్స్ తయారు చేసుకోండి. మనం ప్రీవియస్ ఏం చెప్పాము మీకు ఆల్రెడీ నోట్స్లో ఉన్నది ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. సో ఇలాంటి వీడియోస్ మీరు ఒకటికి రెండు సార్లు వినండి. సో మనకి ప్రీవియస్లో ఏం జరిగిందో మళ్ళీ ఇక్కడ మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. ఎందుకు బ్యాంక్ మెర్జింగ్ వచ్చింది కాబట్టి ప్రీవియస్లో ఏమైనా జరిగాయా, మనం కరెంట్ అఫైర్స్లో ఏమైనా చెప్పుకున్నామా, చెప్పుకుంటే ఇంకొకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. ఇలా వినటం వల్ల మీరు చదవకుండా ఎక్కడో విన్నట్టుంది కదా అని చెప్పేసి మీకు గుర్తుండిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే సిగ్నేచర్ బ్యాంక్ అని చెప్పేసి ఇది అమెరికాకి సంబంధించిన బ్యాంకు. ఈ సిగ్నేచర్ బ్యాంక్ని ఫ్లాగ్ స్టార్ బ్యాంక్ అని చెప్పేసి దాంట్లోకి మెర్జ్ చేశారు. మీరు నోట్స్ కూడా తయారు చేసుకున్నారు. అదేవిధంగా సిలికాన్ వ్యాలీ బ్యాంక్ అని చెప్పేసి ఫస్ట్ సిటిజన్ బ్యాంక్స్ అని చెప్పేసి దాంట్లోకి మెర్జ్ చేశారు. ఇది కూడా అమెరికాకి సంబంధించిన బ్యాంకులేనండి. ఈ నాలుగు కూడా అమెరికాకి సంబంధించిన బ్యాంకులే. సిలికాన్ వ్యాలీ బ్యాంక్ ఏ బ్యాంకులోకి మెర్జ్ చేశారు? ఫస్ట్ సిటిజన్ బ్యాంకులోకి మెర్జ్ చేశారు. అదేవిధంగా క్రెడిట్ సూయిస్ బ్యాంక్ అని చెప్పేసి ఇది స్విట్జర్లాండ్ కంట్రీకి సంబంధించిన బ్యాంక్ అండి. సో దీన్ని ఏ బ్యాంకులోకి మెర్జ్ చేశారంటే యూబీఎస్ బ్యాంకులోకి మెర్జ్ చేశారు, స్విట్జర్లాండ్ దేశానికి సంబంధించిన బ్యాంకులు. సో ఏదైతే స్విట్జర్లాండ్కి సంబంధించి క్రెడిట్ సూయిస్ బ్యాంక్ ఉంటుందో దీనిని యూబీఎస్ బ్యాంకులోకి మెర్జ్ చేశారు. ఈ రెండు కూడా స్విట్జర్లాండ్ కంట్రీకి సంబంధించినవి. సో ఇవి రెండు ప్లస్ ఈ రోజు వచ్చేసరికి First Republic Bank and J P Morgan Bank, ఈ రెండు కూడా అమెరికాకి సంబంధించినవి. అంటే ఇప్పుడు వరుసగా ఈ మూడు నెలల్లోనే అమెరికాకి సంబంధించిన మూడు బ్యాంకులు వేరే ఒక బ్యాంకులోకి మెర్జ్ అయింది. స్విట్జర్లాండ్కి సంబంధించి క్రెడిట్ సూయిస్ బ్యాంక్ వేరే ఒక యూబీఎస్ బ్యాంకులోకి మెర్జ్ అయింది. సో ఇలా మీరు కంపేర్ చేసుకొని చదువుకోండి. అదేవిధంగా రీసెంట్గా మనకి సిటీ బ్యాంక్ అని చెప్పేసి అమెరికాకి సంబంధించినటువంటి బ్యాంక్ అండి, వాటి యొక్క బ్రాంచెస్ మన ఇండియాలో ఉన్నాయి, వాటిని యాక్సిస్ బ్యాంక్ టేక్ ఓవర్ చేసుకుందని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. ఆ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. అంటే ఇక్కడ మెర్జింగ్ అనగానే మీకు ఇలాంటివి ఏమైనా రీసెంట్గా జరిగితే అన్నీ మీకు మైండ్లోకి వరుసగా గుర్తొస్తూ ఉండాలి. అలా గుర్తొచ్చినప్పుడే నీ ప్రిపరేషన్ కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. రైట్, ఇవన్నీ గుర్తుంచుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మనకి జిఎస్టీ అనేది ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అని చెప్పేసి టూ థౌజండ్ సెవెంటీన్ సో మనకి జూలై ఒకటి నుంచి జిఎస్టీ ఫోర్స్లోకి వచ్చింది. దీనికి సంబంధించి ప్రతి నెల జిఎస్టీ ఎంత వసూళ్ళు అయ్యాయి అని చెప్పేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ అనేది డిక్లేర్ చేస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏప్రిల్ మంత్ అనేది కంప్లీట్ అవడం జరిగిందండి. సో ఆ ఏప్రిల్ మంత్కి సంబంధించి మన భారతదేశంలో మొత్తం జిఎస్టీ ఎంత వసూలైనాయని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు జిఎస్టీ వచ్చిన తరువాత అంటే రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు హయ్యెస్ట్గా ఏ నెలలో వసూళ్ళు అయినాయంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఎక్కువగా వసూళ్ళు అయ్యానండి. సో అంతకు ముందు దాకా రికార్డు ఒకటి ఉండేదండి. సో మనకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో హయ్యెస్ట్ వసూళ్ళు అని చెప్పేసి మీరు మొన్నటిదాకా కరెంట్ అఫైర్స్ చదివారు. సో ఇప్పటి నుంచి అది మారిపోయింది. ఎట్లా మారిపోయింది? ప్రపంచ జనాభా ఎక్కువగా చైనా అని చదువుకున్నాం. నో, ఇప్పుడు ఏం చదువుకోవాలి? భారత్ అని చదువుకోవాలి. అట్లాగే అట్లానే ఎట్లా మార్పు వచ్చిందో అట్ the same time జిఎస్టీలో కూడా మొన్నటిదాకా మీరు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో హయ్యెస్ట్ వసూళ్ళు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అది మారిపోయింది, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ అని చెప్పేసి మీరు చదువుకోవాలి. సో దగ్గర దగ్గరగా ఒక లక్ష ఎనభై ఏడు వేల ముప్పై ఐదు కోట్లు జిఎస్టీ వసూలు రావడం జరిగిందండి. ఇది ఒక చరిత్ర, హిస్టరీ. సో దీని గురించి రేపు మనం మెయిన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఖచ్చితంగా బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీనికి సంబంధించి సార్ చూసినట్లయితే ఏదైతే మనకి ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల జిఎస్టీ విడుదలైందని చెప్పేసి, సో మనకి వసూలైందని చెప్పేసి ప్రీవియస్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఒక లక్ష అరవై ఏడు వేల ఆరు వందల యాభై కోట్లతో కంపేర్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ పెరిగిందండి. సో మనకి ట్వెల్వ్ పర్సెంట్ పెరిగింది. సో మనం ప్రతిసారి చెప్తుంటే ఉంటామండి ఈ జిఎస్టీ గురించి మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. సో అదే విధంగా ఒక డేలో జిఎస్టీ వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఒక్క రోజులోనే, అది కూడా ఏ రోజు, ఏప్రిల్ ఇరవైనండి. సో మనకి ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై మూడున ఒకే ఒక్క రోజు సో మొత్తము అరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు వసూళ్ళైనాయి జిఎస్టీ కింద అని చెప్పేసి అన్నారు. ఇది కూడా ఒక చరిత్ర అండి. సో ఈ పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డే అడిగితే ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు వసూలైంది. ఓవరాల్గా మంత్ అంతా చూసినట్లయితే మనకి ఒక లక్ష ఎనభై ఏడు వేల ముప్పై ఐదు కోట్లు జిఎస్టీ వసూళ్ళైంది మనం గుర్తుంచుకోవాలండి. సో జిఎస్టీ అనగానే టూ థౌజండ్ సెవెన్ నుంచి వచ్చింది, జూలై ఒకటి నుంచి. సో అదేవిధంగా G S T it is a constitutional body అని చెప్పేసి మీకు తెలుసు. జిఎస్టీ అసలు రెండు వేల దీనికి సంబంధించి రెండు వేలు అసీం దాస్ గుప్తా అండి. సో మనకి అసీం దాస్ గుప్తా. సో ఇతను అసలు ఫస్ట్ జిఎస్టీ ఉండాలి భారతదేశంలో, జిఎస్టీ పితామహుడు, జిఎస్టీని అసలు భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పేసిన వ్యక్తి అసీం దాస్ గుప్తా. సో ఎవరైతే అప్పుడు పిఎం ఉన్నారో మనకి వాజ్పేయి గారు, ఆ టైంలో జిఎస్టీ ఉండాలని చెప్పి చెప్పిన వ్యక్తి అసీం దాస్ గుప్తా. ఆ తర్వాత రెండు వేల మూడవ సంవత్సరంలో మనకి ఏదైతే మనకి ఈ యొక్క విజయ్ కేల్కరీ అండి, సో మనకి విజయ్ కేల్కరీ అని చెప్పేసి సో ఇతను ఒక నేషనల్ లెవెల్లో జిఎస్టీ ఉండాలని చెప్పేసి కూడా ఈయన ప్రతిపాదన చేశాడు. ఆ తర్వాత యూపీఏ గవర్నమెంట్లో చిదంబరం గారు కూడా ఉండాలని చెప్పేసి అన్నారు. సో ఆ తర్వాత ఓవరాల్గా బిల్లు నెగ్గేసి రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి జిఎస్టీ అమల్లోకి రావడం జరిగిందండి. One not one constitutional amendment ప్రకారం దీన్ని తీసుకురావడం జరిగింది. సో జిఎస్టీ రేట్లు చెప్పగానే మీకు జీరో పర్సెంట్ అని చెప్పేసి, సో ఆ తర్వాత five percent, twelve, eighteen, twenty eight హైయెస్ట్గా మన భారతదేశంలో జిఎస్టీ ఇప్పుడు ఎంత అంటే ట్వంటీ ఎయిట్ అండి. జిఎస్టీ స్లాబ్స్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. ఇది జిఎస్టీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్. దాంతోపాటుగా మనం చూసినట్లయితే జిఎస్టీ కూడా ఒక ట్యాగ్ లైన్ ఒకటి ఉంటుందండి, one nation one tax one market. So one nation one tax one market అనేది జిఎస్టీ ట్యాగ్ లైన్గా ఉంది. సో మనకి జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఎంత జిఎస్టీ వసూళ్ళైనాయో అవి కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఎగ్జామినర్ ఎలా అయినా అడగొచ్చు. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే హైయెస్ట్ వసూళ్లు సో ఇప్పటి వరకు అయితే మాత్రం ఏప్రిల్, సో మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు అండి, ఒక లక్ష ఎనభై ఏడు వేల ముప్పై ఐదు కోట్లు. సెకండ్ హైయెస్ట్ ఎప్పుడు అంటే మనకి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒక లక్ష అరవై ఏడు వేల ఆరు వందల యాభై కోట్లు. ఇది సెకండ్, ఇది ఫస్ట్గా ఉందండి. సో ఎక్కువగా జిఎస్టీ వసూళ్ళైనటువంటి అంటే జిఎస్టీని ఎక్కువగా కలెక్ట్ చేసే రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రాలు ఏంటి అంటే ఫస్ట్ మహారాష్ట్ర, తర్వాత వచ్చేసరికి కర్ణాటక, థర్డ్ వచ్చేసరికి గుజరాత్. ఈ మూడు టాప్గా ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి జిఎస్టీ వసూళ్లలో. ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా మీకు డేటా ఇవ్వడం జరిగిందండి. జిఎస్టీ గురించి మనం ప్రతిసారి సో మనకి ప్రతి మంత్లో ఫస్ట్ రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ ప్రతిసారి మనం డిస్కస్ చేస్తున్నామండి. సో మనకి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా జనవరి నుంచి కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి ప్రతిసారి ఈ పాయింట్స్ అన్నీ చెప్తూ ఉంటాను. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పాను, ఎందుకంటే అలా చెప్పడం వల్ల మీకు ఒకటికి రెండు సార్లు రివిజన్ అవుతుంది వినేటప్పుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. అదేవిధంగా జిఎస్టీకి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఎవరున్నారు అమితాబ్ బచ్చన్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో జిఎస్టీ హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ఢిల్లీ అని చెప్పేసి, జిఎస్టీ కౌన్సిల్కి హెడ్గా ఎవరు ఉంటారంటే ministry of finance. So present మనకి నిర్మలా సీతారామన్ గారు ఉండడం జరిగింది. సో జిఎస్టీ కౌన్సిల్లో మెంబర్స్గా ఎవరు ఉంటారంటే ఆయా రాష్ట్రాల సీఎంలు, సో కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన లెఫ్టినెంట్ గవర్నర్లు ఉంటారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి, మీ అందరికీ తెలిసిందే. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే నిడదవోలు మహిళకు ప్రైడ్ ఆఫ్ నేషన్ అవార్డు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ప్రైడ్ ఆఫ్ నేషన్ అవార్డు అని చెప్పేసి సో దీనికి సంబంధించి దుబాయ్లో జరుగుతాయండి ఈ పోటీలు. సో ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క Miss and Mister International Women twenty twenty three ఈ పోటీల్లో సో వివిధ దేశాల నుంచి మొత్తం ముప్పై మంది పార్టిసిపేట్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నిడదవోలు పర్టికులర్గా నిడదవోలుకు సంబంధించి ఒక ఆమె ఫస్ట్ ప్లేస్లో రావడం జరిగిందండి. సో ఆమె పేరే మనకి ఏదైతే మనకు మందపాటి మజుం షా అని చెప్పేసి అంటామండి. సో మందపాటి మజుం షా ఏమేనండి మీరు పిక్లో చూస్తున్నారు. ఈమెకి so Miss Mister International Women twenty twenty three award రావడం జరిగింది. సో అదేవిధంగా ఈమె సంబంధించి మహిళా సాధికారిత, సమాజంలో మహిళల పాత్ర అనే అంశం మీద కూడా మాట్లాడింది. సో ఆ అంశం మీద మాట్లాడినందుకు గాను, సో అదేవిధంగా ఈ యొక్క పోటీల్లో గాను ఈమెకి బెస్ట్ సో మనకి ఇంటర్నేషనల్ ఉమెన్గా ఈమె గెలుపొందడం జరిగింది. ఎక్కడ జరిగిందంటే దుబాయ్లో జరిగిందండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈమె, ఆమె పేరు గుర్తుంచుకొని సరిపోతుంది, Mandapati Majumsha. So next current affair చూద్దాము. సో మనకి స్పేస్ వాక్ నిర్వహించిన తొలి అరబ్ వ్యోమగామి అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి ఏదైతే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి చెందిన ఆయన పేరు గుర్తుంచుకోండి, సుల్తాన్ అల్ నయాద్ అనే వ్యక్తి సో అంతరిక్షంలో నడిచిన మొట్టమొదటి అరబ్ వ్యక్తిగా చరిత్రకి ఎక్కాడండి. ఇప్పటివరకు అరబ్కు సంబంధించి ఏ వ్యక్తి సో స్పేస్లో నడవలేదు, ఇతను నడిచాడు అని చెప్పేసి సో ఏదైతే ఈయన పేరు గుర్తుంచుకోండి. సో మనకి సుల్తాన్ అల్ నయాద్ అని చెప్పేసి, సో మనకి భూమి కక్షలోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అని చెప్పేసి అంటాము is, so మనకి ఐఎస్ఎస్ అని చెప్పేసి. సో దీని నుంచి వెలుపలకు వచ్చి రోదసీలో దగ్గర దగ్గర ఏడు గంటల సేపు అతను నడిచాడు అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. సో ఫస్ట్ ఫస్ట్ అరబ్ వ్యక్తి ఎవరు అంటే సుల్తాన్ అల్ నయాది అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే after Bihar Odisha begins the survey of the O B C caste. అంటే మనకి కుల జనగణన అంటామండి. అంటే ఆయా రాష్ట్రాలలో ఏ కులాల వారు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఫస్ట్ టైం మన భారతదేశంలో రీసెంట్గా ఏ రాష్ట్ర ప్రభుత్వం లెక్కలను ప్రారంభించింది అంటే that is Bihar అని చెప్పేసి మీరు మొన్నటిదా కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారు. ఇప్పుడు సెకండ్ రాష్ట్రం వచ్చింది that is Odisha అండి. సో ఒడిశా వచ్చింది. సో మనకి the Odisha government on Monday began the survey of the people from the other backward classes belonging to two thousand and ten caste, అంటే రెండు వందల పది కులాలండి, two hundred and ten caste in the state to determine their social and educational status, said the government officials. Odisha is the second state to conduct the survey after the Bihar. So first Bihar, తర్వాత Odisha అండి. So Odisha State Commission for the Backward Classes is conducting the survey across the three one four blocks and one one four urban local bodies. So ఏదైతే మనకి ఈ యొక్క కుల జనగణన అంటే ఎంత ఏ కులాల వారు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి సో ఫస్ట్ బీహార్ అనేది స్టార్ట్ చేసిందండి. ఆ తర్వాత ఇప్పుడు ఒడిశా చేసింది. ఒడిశా అనేది మూడు వందల పద్నాలుగు బ్లాక్స్లో నూట పద్నాలుగు అర్బన్ లోకల్ బాడీస్లో ఈ యొక్క స్టాటిస్టిక్స్ అనేది రిలీజ్ చేస్తాం, అది కండక్ట్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఫస్ట్ బీహార్, సెకండ్ వచ్చేసి ఒడిశా. దగ్గర దగ్గరగా చూడండి రెండు వందల పది కులాలు ఉన్నాయండి. సో ఆ కులాల్లో ఎవరు ఏ ఆ కులాలు ఏ కులాలకు సంబంధించిన వారు, వాళ్ళ సోషల్ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఫస్ట్ బీహార్ అని గుర్తుంచుకోండి, నెక్స్ట్ అనేది ఒడిశా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఒడిశా అనేది ఈ మధ్యకాలంలో బాగా రీసెంట్ వార్తల్లోకి వచ్చిందండి. ఏదైతే మనకి వరల్డ్లోని అతిపెద్ద ఫుట్బాల్ స్టేడియం అని చెప్పేసి బిర్సా ముండా ఇంటర్నేషనల్ హాకీ స్టేడియం అని చెప్పేసి అక్కడే మనకి ఇంటర్నేషనల్ హాకీ మ్యాచెస్ కూడా జరిగిందండి. జర్మనీ గెలిచింది, బెల్జియం ఓడిపోయింది. సో దగ్గర దగ్గర ఇరవై వేల పదకొండు మంది ఆ సిట్టింగ్ కెపాసిటీ ఆ యొక్క బిర్సా ముండా హాకీ స్టేడియం అని చెప్పేసి రీసెంట్గా డకోటా విమానాశ్రయాన్ని మనకి భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ దగ్గర మనకి ప్రజల సందర్శనార్థం ఉంచారని చెప్పేసి స్పోర్ట్స్ అసెస్ అవార్డు సంబంధించి కూడా మనకి ఈ యొక్క నవీన్ పట్నాయక్ గారికి రావడం జరిగిందని చెప్పేసి ఒడిశా బాగా వార్తల్లోకి వచ్చింది, బాగా ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే Yes, inaugural Asian Indian maritime exercise in South China Sea from today. So మనకి ASEAN and India maritime exercise first time జరగబోతుందండి. So మీ అందరికీ తెలిసిందేనండి, Association for South East Asian Nations అని చెప్పేసి అంటామండి. సో మొత్తం ఇది ఒక కూటమిలో మొత్తం పది కంట్రీస్ ఉంటాయి. ఇవి ప్లస్ ఇండియా మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఈ రోజు నుంచి అండి, ఫ్రమ్ టుడే ఈ రోజు నుంచి సౌత్ చైనాలో పర్టికులర్గా సింగపూర్ దగ్గర సో ఈ యొక్క ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయబోతున్నాయండి. సో మనకి Indian naval ship Satpura, so దానికి సంబంధించి మనకి సాత్పురా కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, సో ఈ రెండు కూడా సో మనకి Asian Indian maritime exercise in Singapore. So అక్కడ పార్టిసిపేట్ చేయడానికి మన భారతదేశం నుంచి సాత్పురా, ఐఎన్ఎస్ సాత్పురా, ఢిల్లీ అని చెప్పేసి ఇవి పాల్పంచుకోబోతున్నాయి. ఎక్కడ అంటే సింగపూర్ దగ్గర జరుగుతున్నాయి. ఎక్కడ అంటే పర్టికులర్ సౌత్ చైనా సీలో జరగబోతున్నాయి. సో అదేవిధంగా ఇక్కడ ఏషియన్ అనగానే మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఏషియన్ మీరు జనరల్గా సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్లో చదువుకుంటారండి. సౌత్ అసో ఏదే Association of South East Asian Nation అని చెప్పేసి అంటారు. సో మొత్తం టెన్ కంట్రీస్ ఉంటాయి. ఇది నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో బ్యాంకాక్ డిక్లరేషన్. సో మనకి బ్యాంకాంగ్ సో మనకి డిక్లరేషన్ ప్రకారం ఇది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆసియన్ సదస్సుకు సంబంధించి దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే మనకి ఇండోనేషియా జకర్తా అండి. సో మనకి ఇండోనేషియా జకర్తాలో ఉంది. రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి కూడా ఈ యొక్క ఏషియన్ సమ్మిట్ ఎక్కడ జరగబోతుందంటే ఇండోనేషియా జకర్తాలోనే జరగబోతుందండి. సో చాలా ఎగ్జామ్లో కూడా ఏషియన్ ఈ యొక్క సమ్మిట్లో అంటే ఈ కూటమిలో లేని దేశం ఏదైనా ఎగ్జామ్లో అడగొచ్చు. సో మొత్తం పది కంట్రీస్ పేర్లు మనం గుర్తుంచుకోవాల్సిందే. విషయం ఏంటంటే సో ఈ యొక్క ఏషియన్లో ఇండియా అనేది not a member. So మనకి ఇండియా అనేది మెంబర్ కాదు. కాకపోతే సో ఏదైతే మనకి మిత్ర చీఫ్ గెస్ట్గా ఇక్కడ పిలవడం జరిగిందండి, అందువల్ల మ్యారిటైమ్ ఎక్సర్సైజ్కి పిలిచారు. బట్ కూటమిలో అయితే మాత్రం ఇండియా అనేది it is not a member, Pakistan is a not a member. So ఇక్కడ మనం చూసినట్లయితే మనకి బ్రూనే కానివ్వండి, Cambodia, Indonesia, Laos, Malaysia, Myanmar, Philippines, Singapore, Thailand, Vietnam, ఇవి మాత్రమే మనకి ఏషియన్ సమ్మిట్లో ఉన్నటువంటి కంట్రీస్ అండి. మొత్తం పది ఉంటాయి. దీని హెడ్ క్వార్టర్ సో మనకి ఇండోనేషియా, సో జకర్తా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. రైట్, మీ అందరికీ తెలిసిందేనండి. సో ఇండోనేషియాకి సంబంధించి దాని క్యాపిటల్ కూడా మార్చబో నుసంతరాకి మార్చబోతున్నారని చెప్పేసి, సో అక్కడ ఉండడానికి ఇబ్బంది, పొల్యూషన్ బాగా పెరిగిందని చెప్పేసి వాళ్ళు కొత్తగా సో మనకి నుసంతర ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. సో ఇవ్వండి. సో దీనికి సంబంధించి క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి మన దేశానికి చీతాలు వచ్చాయి. అయితే మన దేశం నుంచి పులులు ఏ దేశానికి వెళ్ళనున్నాయి అంటే జనరల్గా మనకి ఏదైతే మనం ఈ యొక్క చీతాస్ని ఏ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామండి, నమీబియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి. అట్ the same time వేరే కంట్రీ వాళ్ళు మాకు పులులు టైగర్స్ కావాలి అని చెప్పేసి ఇండియాని అడిగినాయి, ఇండియా కూడా మేము పంపిస్తాము అన్నది. అలా అడిగిన కంట్రీ ఏంటి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ ఆఫ్ the day, ఈ క్వశ్చన్ మీకోసమే అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఆన్సర్ ఉంటుందో దీనికి మీకు పీడిఎఫ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనం ప్రతిరోజు current affairs సంబంధించి పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తున్నామండి ఫ్రీగా రెండు రాష్ట్రాలలోనే. సో మీకు ఎటువంటి ఛార్జ్ చేయకుండా, అంటే మనకి ఒక్క రూపాయి కూడా మీకు తీసుకోకుండా ఫ్రీగా current affairs వీడియోస్ రూపంలో అండ్ పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఒకే ఒక సంస్థ Shyam institute. So అవి మీరు డౌన్లోడ్ చేసుకోండి అండి, యూజ్ చేసుకోండి. So thank you, all the best for your exams. So thank you.